నగరంలోని ఓ ఠాణాలో దారుణం చోటు చేసుకుంది. ఠాణాలోనే ఎలుకల మందు సేవించింది ఆ మహిళ. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన దారుణ ఘటన. ఓ కేసు విషయంలో మహిళను స్టేషన్ కు పిలిచి విచారణ పేరుతో ఇబ్బందులు పెట్టారనే నెపంతో ఠాణాలోనే ఎలుకల మందు సేవించినట్లు తెలిపింది బాధితురాలు. ఎలుకల మందు సేవించిన మహిళను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు పోలీసులు. ఆసుపత్రిలో చేర్చిన తరువాత మహిళా కానిస్టేబుల్ కాపలా ఉంచారు ఠాణా సిబ్బంది. బంగారం బ్యాంకులో తనఖా ఉన్నదాన్ని విడిపించడానికి నా వద్దకు వచ్చి చివరకు నాపై కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టి ఆత్మహత్యకు పాల్పడే విధంగా నాపై వేధింపులకు గురి చేశారని అన్నారు. గత రాత్రి పోలీస్ స్టేషన్ లోనే ఎలుకల మందు సేవించిన బాధిత మహిళ తక్షణమే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు పోలీసులు. పోలీసులు డబ్బులు ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తున్నారనే ఆరోపణలు చేస్తుంది ఆ మహిళ. పోలీసులే కేసు నమోదు చేసి బంగారం డబ్బులు దౌర్జన్యంగా తీసుకొని చివరకు తనపై కేసు నమోదు చేసి తీవ్ర ఇబ్బందులకు గురి చేశారని ఆ మహిళ ఆరోపిస్తుంది. తనపై అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్న ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను వేడుకుంటుంది మహిళ.
పేరేంటమ్మా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏం జరిగింది?
మారిపోయింది దివ్య సార్ నా పేరు.
చెప్పండి అమ్మా, ఏమైంది రాత్రి?
20 రోజుల నుంచి పోలీస్ స్టేషన్లో నన్ను పిలిపించి తిప్పించడం, పిల్లలు ఉన్నారని కూడా.
ఏ కేసు మీద వెళ్ళారమ్మా మీ స్టేషన్కి?
గోల్డెన్ కేసు మీద సార్. నేను యాక్సిస్ బ్యాంక్లో డిప్యూటీ మేనేజర్గా చేస్తున్నాను సార్. అక్కడ వేరే కస్టమర్ ద్వారా ఒక గోల్డ్ పెట్టారు సార్. ఏజెంట్ తీసుకొచ్చి పెట్టాడు సార్. ఆయన వదిలేశాడు సార్. దాని తాలూకు ఒక 50,000 కూడా తీసుకున్నాడు సార్ నా దగ్గర. తీసుకుని 3 ఏళ్ళ తర్వాత ఇప్పుడు వచ్చి కేసు పెట్టించి మమ్మల్ని 20వ తారీఖు, లాస్ట్ మంత్ 20వ తారీఖున కేసు పెట్టించాడు సార్. అప్పటి నుంచి నాకు చెప్పకుండా బ్యాంక్కి వెళ్ళి ఎక్కడుందో గోల్డ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని వేధించి వాళ్ళేమో నన్ను పిలిపించి 2,15,000 రూపాయలు కట్టించారు సార్ నాతో డబ్బులు కట్టించి బ్యాంక్ వాళ్ళు పోలీసులు కుమ్మక్కయ్యి బంగారం మొత్తం తీసుకుని వెళ్ళిపోయారు సార్ నా దగ్గర నుంచి. నా డబ్బులు ఇవ్వలేదు సార్, నా బంగారం ఇవ్వలేదు సార్. 20 రోజులు నల్లపూసలు రెండు ఉంగరాలు అవన్నీ తీసుకున్నాను సార్. 20 రోజుల నుంచి రోజు పోలీస్ స్టేషన్ పిలిపించడం, కూర్చోబెట్టడం, పంపించడం సార్. నేను అక్కడికి ఎమ్మెల్యే ఆఫీస్కి అక్కడికి ఇక్కడికి వెళ్ళి అందరినీ వేడుకున్నాను సార్. ఎస్పీ ఆఫీస్లో కూడా లెటర్ పెట్టాను సార్ నేను, ఇట్లా చేశాను సార్ నాకని. ఇక్కడి నుంచి కూడా న్యాయం జరగలేదు సార్. నన్ను కూడా పిలిపించి ఇంకా ఉంది తీసుకురా అని చెప్పి అంటే నా వల్ల కాదు సార్.
ఇంకా బంగారం డబ్బులు తీసుకురమ్మన్నారా?
బంగారు అడిగారు సార్.
ఎస్ఐ ఏమన్నారు?
మా లాయర్ తీసుకెళ్తే కూడా లాయర్ గారికి కూడా సమాధానం చెప్పట్లేదు సార్.
ఎస్ఐ గారు ఏమన్నారు?
ఎస్ఐ గారు ఏమన్నారు రాత్రి వెళ్తే?
రాత్రి వెళ్తే ఇంకా ఉన్నాయి కదా, అవి కూడా తీసుకొచ్చి చేస్తే కేసు ఫైల్ చేస్తాను పంపిస్తాను అంటున్నారు సార్. నా దగ్గర లేవన్నా కూడా నన్ను ఏమి వదిలిపెట్టట్లేదు సార్.
ఏమైనా డబ్బులు డిమాండ్ చేశారా? ఏమైనా డబ్బులు డిమాండ్ చేశారా?
35,000 అడిగారు సార్ నన్ను.
ఎంత?
35,000 అడిగారు సార్. నా దగ్గర లేవు సార్ అని కూడా అడిగారు. నేను
ఎస్ఐ గారి పేరు తెలుసమ్మా మీకేమన్నా? మిమ్మల్ని అడిగిన వ్యక్తి పేరు
నరసింహారావు గారు సార్, నరసింహారావు గారు సార్.
ఎవరమ్మా?
ఈ వేదన పిల్లలు పడలేక నిన్న పిల్లలకు కూడా జ్వరంగా ఉంది సార్. ఇంకా రాలేదని చెప్పి కూడా ఆయన నా మీద కసురు ఉన్నాడు సార్.
మరి
ఏం నీకు నా లొకేషన్ పెట్టాలా, నువ్వు ఆఫీస్లో ఉంటేనే వస్తావా, అది ఇది చెప్పి ఎగబడ్డాడు సార్.
మీరు సిఐ గారి దృష్టికి తీసుకెళ్ళలేదా ఈ విషయం?
ఎవరు తీసుకెళ్ళలేదు సార్. నేను ఎస్పీ ఆఫీస్కి కూడా వెళ్ళాను.